దేవునికి స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుంచి కొన్ని మాటలు మనము చదివి ధ్యానం చేద్దాం. 132వ కీర్తన, 132వ కీర్తన 8వ చరణం చదువుదాం. 8వ చరణం. యెహోవా లెమ్ము, నీ బలసూచన అయిన మందసముతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము. చాలు. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవానికి స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదివిన ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించండి. చదవబోతున్న లేఖన భాగాలు కూడా దీవించి ఆశీర్వదించండి. నీ మాటలు గ్రహించి నీ మాట ప్రకారంగా జీవించుటకు నీ కృప మెండుగా అనుగ్రహించి దర్శించుమని, సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలోని ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మనము 132వ కీర్తనను ధ్యానము చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈ దినమున 8వ వచనాన్ని మనము చదివి ఉన్నాం. ఈ వచనములో రాయబడిన మాట, యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన మందసముతో కూడరమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము అనే మాట ఉంది. యెహోవా లెమ్ము. ఎక్కడున్నాడైనా? కూర్చున్నాడా? దావీదు ఈ మాట అనడానికి ఆయన ఏమైనా కూర్చున్నాడా? ఎవరితో మాట్లాడుతున్నాడు? దేవునితో మాట్లాడుతున్నాడు. యెహోవా లెమ్ము అంటున్నాడు. నీ బలసూచకమైన మందసముతో కూడా రమ్ము.
ఆయనను లేవమని చెప్పి నీ బలసూచకమైన మందసముతో కూడా రా, మందసముతో కూడా రా. మందసము అనేటువంటిది ఇశ్రాయేలుల మధ్య ఉన్నట్టుగా మనం చూస్తాం. వారు ఎక్కడికి వెళ్ళినా, అంటే యుద్ధానికి వెళ్ళినా, ప్రయాణం చేసిన దేవుని యొక్క మందసాన్ని వాళ్ళు తీసుకొని వెళ్ళాల. మందసము లేకపోతే యుద్ధము చేయలేరు, మందసము లేకుండా ప్రయాణము చేయలేరు. మందసము చూడగానే శత్రు సైన్యానికి భయం. దేవుని మందసము వారి మధ్య ఉంది, దేవుడు వారి మధ్య ఉన్నాడు కాబట్టి మనము బలంగా యుద్ధము చేయాలా అని శత్రువులు అనుకునే వాళ్ళు. అదే మందసాన్ని చూడగానే దేవుని మందసము, దేవుడు వారి మధ్య ఉన్నాడు కాబట్టి మనము గెలవలేము అని కూడా వాళ్ళు అనుకునేవాళ్ళు. అయినా అలాగనే వాళ్ళు పోరాడేవాళ్ళు. ఇశ్రాయేలు దేవుని మాట వినకపోయినప్పుడు ఇశ్రాయేలు మీద విజయాన్ని పొందేవారు శత్రు సైన్యం. ఇశ్రాయేలు దేవుని మాట విని పశ్చాత్తాపడి యుద్ధానికి పోయిన తర్వాత శత్రువు మీద విజయాన్ని పొందేటువంటి వారు ఇశ్రాయేలీయులు. మందసము ఇశ్రాయేలు సైన్యానికి ముందు వెళ్ళాల, దాన్ని యాజకులు మొయ్యాల అన్న సంగతి, లేదా లేవీలు మొయ్యాలన్న సంగతి దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. కాబట్టి వాక్యం చెప్తున్న మాట, యెహోవా లెమ్ము, నీ బల సూచకమైన మందసముతో కూడా రమ్ము, నీవు రా, నీకంటూ ఒక స్థలం ఏర్పాటు చేసినాం. అవునా? స్థలం ఏర్పాటు చేసినాం, అది ఎప్రాతాలో ఉంది. అక్కడ మేము స్థలం ఏర్పాటు చేసినాం, మందిరం ఏర్పాటు చేసినాం. ఆ మందిరములో నీ మందసము ఉండాలి, నీవక్కడ ఉండాలి. మేము నీ ఎదుట సాగిల పడతాం, నమస్కారం చేస్తాం, నీకు బలి అర్పిస్తాం, నిన్ను ఆరాధన చేస్తాం, నిన్ను వెంబడిస్తాం, లేయ్ రా అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా ఏమన్నాడు అంటే, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపు అనే మాట ఉంది. నీ విశ్రాంతి స్థలములో ప్రవేశించు అంటే దేవుడు ఏమైనా విశ్రాంతి తీసుకునేవాడా? మనకైనా విశ్రాంతి ఉంది, కానీ దేవునికి మాత్రం విశ్రాంతి లేదు. మనమైన నిద్రపోతాం కానీ దేవుడు మాత్రం నిద్రపోయేవాడు కానే కాదు.
మనకు విశ్రాంతి, మనకు నెమ్మది, కానీ దేవుడు విశ్రాంతి తీసుకునేవాడు కాదు. ఒక మాట బైబిల్ రాయబడింది, అదేమిటంటే 6 దినాలు సృష్టినంతా చేసి 7వ దినమున విశ్రమించెను అన్నమాట. 7వ దినమున విశ్రమించినాడు, విశ్రాంతి తీసుకున్నాడు అని ఆది కాండము మనకు 2-3 అధ్యాయాల్లో మనం చూడగలుగుతాం. తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము, నీ విశ్రాంతి స్థలంలో ప్రవేశింపుము, లెమ్ము. ఆయనే మనకు విశ్రాంతి ఇచ్చేవాడు, అవునా? ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనుల రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును అన్నాడు. విశ్రాంతి కలగజేసేవాడు, నెమ్మది కలగజేసేవాడు దేవుడు అనే సంగతి వాక్యం చెబుతున్నమాట. బైబిల్లో మనం చూస్తే సంఖ్యాకాండము 10వ అధ్యాయంలో కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. సంఖ్యాకాండము 10వ అధ్యాయము 35-36 వచనాలు, 35-36 వచనాల్లో ఆ మందసము సాగినప్పుడు మోషే, యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోదురుగాక, నిన్ను ద్వేషించువారు నీ ఎదుట నుండి పారిపోదురుగాక అనెను. అది నిలిచినప్పుడు అతడు యెహోవా ఇశ్రాయేలు వేవేల మధ్యకు మరలా రమ్మనెను అనే మాట ఉంది. ఈ అధ్యాయంలో రాయబడిన మాట సీనాయి పర్వతం నుండి వాళ్ళు ప్రయాణము చేస్తూ ఉన్న సంగతి 11వ వచనం చెప్తుంది. ఇశ్రాయేలీలు సీనాయి పర్వతం నుండి ప్రయాణం చేస్తూ ఉన్నారు. 28లో ఇశ్రాయేలీలు ప్రయాణము చేయనప్పుడు అనే మాట ఉంది. ప్రయాణము చేయనప్పుడు, ప్రయాణము చేయనప్పుడు వారి ప్రయాణము ఇందులో మనం చూస్తాం. వారి ప్రయాణం మనం ఇందులో చూస్తాం. వాక్యం చెప్తున్న మాట, ఆ మందసము సాగినప్పుడు అనే మాట కనిపిస్తుంది. మందసము సాగినప్పుడు, మందసము సాగి వెళ్ళాలి. తదుపరి మోసే, యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోవుదురుగాక అన్నాడు. యెహోవా లెమ్ము, నీవు లేస్తే శత్రు సైన్యం చెదిరిపోతూ ఉంది.
నిన్ను ద్వేషించు వారు నీ ఎదుట నుండి పారిపోతారు అన్న మాట ఉంది. చెదిరిపోవుట, పారిపోవుట. దేవుని మందసం సాగినప్పుడు, దేవుని మందసం ముందుకెళ్ళినప్పుడు, దేవుని మందసం ఇశ్రాయేలు ముందు నడిచినప్పుడు శత్రు సైన్యము చెదిరిపోవుట, శత్రు సైన్యము పారిపోవుట అన్నది ఈ వచనం మన జ్ఞాపకం చేస్తుంది. అది నిలిచినప్పుడు అతడు యెహోవా ఇశ్రాయేలీలు వేవేల మధ్యకు మరలా రమ్మని, ఇశ్రాయేలు మధ్యకు రా అనే మాట కనిపిస్తుంది. దేవుని మందసము దేవుని ప్రజల మధ్య ఉంటుంది. అంత మాత్రమే కాదు, దేవుడు మనతో ఉన్నాడు, మన మధ్య ఆయన ఉన్నాడు. ఆనాడు ఇశ్రాయేలు మధ్య ఉన్న దేవుడే ఈనాడు మనతో కూడా ఉన్నాడు. ఈనాడు మనతో కూడా ఉన్నాడు. ఎక్కడ దేవుని పిల్లలు కూడుకుంటారో అక్కడ ఉన్నాడు. మరో మాట ఏంటంటే, నీ హృదయమే దేవుని ఆలయం కాబట్టి ఆయన నీలో ఉన్నాడు, ఆయన నీలో ఉన్నాడు, ఆయన నీతో కూడా ఉన్నాడు. కాబట్టి ఆయనను మనము ముందుంచి మనం వెనుకంబడి వెళ్ళాలి. ఆయన మన ముందు నడవాలి, మనము ఆయన అడుగుల్లో అడుగు వేస్తూ నడిచి వెళ్ళేవారుగా ఉండాలని దేవుని వాక్యమే మనకు చెప్తూ ఉంది. ఉదాహరణకు హనోకు దేవునితో నడిచెను అనే మాట, నోవాహు దేవునితో నడిచెను అనే మాట బైబిల్ మనకు తేటగా తెలియజేస్తుంది. ఆయనతో ఉండుట, ఆయనతో నడుచుట. నడిచి నడిచి అలసిపోయినప్పుడు ఆయనే మనల్ని ఎత్తుకొని మోస్తాడు. మనము నడవలేని సమయంలో ఆయన మనల్ని ఎత్తుకొని నడుస్తాడు. ఎవరో ఇట్లా చెప్పినారు, ప్రభువా నేను నీతో నడుస్తూ ఉన్నాను, అది వాస్తవమే, నీ అడుగులు నా అడుగులు ఉన్నాయి, కానీ కొంత దూరం వెళ్ళగా ఒక్కరి అడుగులు కనిపిస్తున్నాయే, అంటే నువ్వు నాతో కూడా లేవా అంటే, లేదు లేదు, అవి నీ అడుగులు కాదు, అవి నా అడుగులు. మరి నా అడుగులు అంటే నువ్వు అలసిపోయి సమస్యలు పడిపోయినప్పుడు నేను నిన్ను ఎత్తుకొని నడిచినాను అని దేవుడు చెప్పాడంట.
కాబట్టి నీవు సాగినప్పుడు, నీవు మా ముందు నడిచినప్పుడు శత్రు సైన్యము చెదిరిపోతుంది, వాళ్ళు పారిపోతురు. నీవు మాతో ఉండాలి, మా మధ్య ఉండాలి అని ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇక రాజుల మొదటి గ్రంథంలో దేవుని వాక్యం చూద్దాం చూడండి. 8వ అధ్యాయము 6వ వచనం. రాజుల రెండవ గ్రంథం 8వ అధ్యాయము 6వ వచనము మనము చూడగా, మరియు యాజకులు యెహోవా నిబంధన మందసమును తీసుకొని రాజుల మొదటి గ్రంథం 8:6. మరియు యాజకులు యెహోవా నిబంధన మందసమును తీసుకొని దాని స్థలములో అనగా మందిరపు గర్భాలయమగు అతి పరిశుద్ధ స్థలములో కెరూబుల రెక్కల క్రింద దాన్ని ఉంచిరి అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దేవుని మందసము ఉన్నటువంటి స్థలము ఇందులో మనము చూడగలుగుతూ ఉన్నాం. యాజకులు అనే మాట రాయబడింది. యెహోవా నిబంధన మందసమును తీసుకొని యాజకులు దేవుని మందసాన్ని తీసుకొని దాని స్థలములో మందసము కోసమై కట్టబడినటువంటి స్థలములో అనగా మందిరపు గర్భాలయమగు అతి పరిశుద్ధ స్థలములో, మందిరపు గర్భాలయమగు అతి పరిశుద్ధ స్థలములో కేరూబుల రెక్కల క్రింద దాన్ని ఉంచిరి. కేరూబుల రెక్కల కింద దాన్ని ఉంచిరి. దేవుని మందసం ఉండగా ఆ దేవుని మందసం పైన ఏమున్నాయంట? కేరూబుల రెక్కలు, రెక్కలతో కప్పబడింది దేవుని యొక్క మందసము. అది అతి పరిశుద్ధ స్థలములో దేవుని గర్భాలయములో దేవుని మందసాన్ని ఉంచినట్టుగా దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. కేరూబుల రెక్కలు మందస్థానము మీదికి చాపబడెను అన్నమాట ఉంది. మందసము మీదికి ఆ కేరూబుల మందసమును దాని దండెలను పైతట్టున కమ్మెను. కేరూబుల రెక్కల కింద మందసాన్ని పెట్టినట్టుగా, అతి పరిశుద్ధ స్థలంలో మందసాన్ని పెట్టినట్టుగా. ఎందుకంటే ఆయన అతి పరిశుద్ధుడు, అతి మనోహరుడు.
10,000 మందిలో గుర్తింపదగిన దేవుడు, నేను పరిశుద్ధుడను అన్న ప్రభు. కాబట్టి ఆయన మందసాన్ని కూడా పరిశుద్ధ స్థలంలో, అతి పరిశుద్ధ స్థలంలో ఉంచి వాళ్ళు దేవుణ్ణి ఆరాధించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ అధ్యాయం అంతా కూడా మనం చూస్తే కనుక సొలొమోను కట్టించిన మందిరం, ఆ మందిరం యొక్క వెడల్పు పొడుగు ఎంతనో మనం వాక్యంలో రాయబడిన మాట చూస్తాం. మందసాన్ని దేవాలయానికి తీసుకుని రావడం ఈ 8వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఏదేమైనా కెరూబుల రెక్కల కింద దాన్ని ఉంచిరి, మందసాన్ని ఉంచిరి అని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట కూడా చూడండి. ప్రకటన గ్రంథము 11వ అధ్యాయం 19వ వచనంలో 11:19 రాయబడిన మాట మనము చూడగా, మరియు పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనబడెను అన్న మాట ఉంది. దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనిపించిందట. ఈ 11వ అధ్యాయము మనం చూడగా ఇక్కడ ఇద్దరు సాక్షులు కనిపిస్తారు. మరి 7వ బూర ఊదినప్పుడు అన్న మాట కనిపిస్తూ ఉంది 15వ వచనం చూడగా. అయితే పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా, పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా అంటే పరలోకంలో దేవుని ఆలయం ఉందని మనకు అర్థమవుతుంది. యోహాను చూడగా దేవుని ఆలయం తెరవబడింది. ఆ తదుపరి దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనబడెను. ఆయన మందసాన్ని సొలొమోను రాజు ఎక్కడ పెట్టినాడు? దేవుని మందిరంలో ఉంచినాడు. ఇక్కడ భూమి మీద కనిపిస్తూ ఉంది. ఇప్పుడేమో పరలోకములో దేవుని మందసము మనకు కనిపిస్తూ ఉంది. దేవుని మందసం పరలోకమందు కనిపిస్తూ ఉంది అన్నది వాక్యం చెబుతున్న మాట. అప్పుడు మెరుపులు, ధ్వనులు, ఉరుములు, భూకంపము, గొప్ప వడగండ్లను పుట్టెను. దేవుని మందసం పరలోకమందు కనిపించింది. భూమి మీద కొంతకాలం వరకు దేవుని మందసం ఉంది, ఇప్పుడేమో పరలోకములో కనిపించటం. ఇదొక మాట.
ఇక దేవుని మందసం గురించి ఆలోచన చేస్తే బైబిల్లో ఈ విధంగా రాయబడింది. నిర్గమకాండము 9వ అధ్యాయం 24వ వచనం. నిర్గమకాండము 9వ అధ్యాయము 24వ వచనములో రాయబడిన మాట, అలాగు వడగండ్లను వడగండ్లతో కలిసిన పిడుగులను బహుబలమైన వాయను ఐగుప్తు దేశమంతటను అది రాజ్యమైనది. ఎన్నడను అవి అట్టివి కలుగలేదు, అట్టివి ఎన్నడను కలగలేదు అనే మాట కనిపిస్తూ ఉంది. ఇక్కడ వడగండ్ల గురించి, పిడుగుల గురించి, మెరుపుల గురించి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. మోషే తన కర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగండ్లను కలగజేయగా అని దేవుని వాక్యం చెబుతాం. ఉరుములు వడగండ్లు తెగుళ్ళు ఇందులో మనకు కనిపిస్తాయి. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ఉన్నప్పుడు మోషేను దేవుడు పంపించాడు కదా ఫరో యొద్దకు. అప్పుడు ఇందులో మనకు తెగుళ్ళు దాదాపు 10 తెగుళ్ళు మనకు కనిపిస్తాయి. ఆ తెగుల్లో 8వదిగా మనం చూసినప్పుడు ఉరుములు, వడగండ్లు, తెగులు. మోషే కర్ర పైకెత్తినప్పుడు, మోషే తన కర్ర పైకెత్తినప్పుడు ఉరుములను వడగండ్లను కలగజేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను. యెహోవా ఐగుప్తు దేశం మీద వడగండ్లు కురిపించినాడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇదంతా ఏమిటి అనగా దేవుని మందసం అక్కడి నుంచి ఏమి కురిచిందో, ఏమి కురవబడ్డాయో ఇవన్నీ కూడా మనకు చివరి పుస్తకంలో మనం చూడగలిగినాం. కాబట్టి దేవుని మందసం, దేవుని సన్నిధి అనేది ఈ 132వ కీర్తనలో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఆ మాటకు వచ్చేద్దాం చూడండి. 132వ కీర్తన 8వ వచనంలో, యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన మందసముతో కూడా రమ్ము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము, నీ విశ్రాంతి స్థలములో ప్రవేశించుము అనే మాట వ్రాయబడింది.
అంటే దేవుని మందిరములో దేవుని మందసము ఉండాలని వీళ్ళు కోరుకుంటున్నారు. అక్కడనే ఉండాలని కోరుకుంటున్నారు. కానీ దేవుడేమో అక్కడ ఉండేవాడు కాదు, ఆయన విశ్రాంతి తీసుకునేవాడు కాదు. ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారో అందరి వైపు ఆయన చూస్తూనే ఉన్నాడు. దేవుని కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచుంది అన్న మాట ఉంది కాబట్టి ఆయన తీసుకునేది ఎప్పుడు విశ్రాంతి? అందరి ప్రార్థన వింటున్నాడు కాబట్టి ఎప్పుడైనా నిద్రపోతాడైనా, ఎప్పుడైనా విశ్రాంతి తీసుకుంటాడు? పగులు ప్రార్థించే వాళ్ళు ఉంటారు, రాత్రి ప్రార్థించే వాళ్ళు ఉంటారు. ప్రతి నిమిషము, ప్రతి సెకండు, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతి రోజు కూడా ప్రార్థనలు ఆయన యొద్దకు వెళుతూనే ఉంటాయి. అలాంటప్పుడు దేవుడు ఎలా విశ్రాంతి తీసుకోగలుగుతాడు? మనకు అర్థం కావడానికి దేవునికంటే ఒక విశ్రాంతి స్థలం కావాలా? పగులు మనం చెప్పుకున్నట్టు కదా, దేవా ఈ గూట్లో ఉండు, దేవా ఈ మందిరములో ఉండు, ఇదిగో నీకోసమే అతి అతి పరిశుద్ధ స్థలం కట్టించినాను, ఇక్కడనే ఉండు నువ్వు అన్నట్లుగా వారి యొక్క ఆలోచన. కానీ దేవుని వాక్యం చెబుతూ ఉంది, అలా కాదు, దేవుడు విశ్రాంతి తీసుకునేవాడు కాదని. ఆయన అందరినీ చూస్తున్నాడు. ఎవరికి ఏది అవసరమో, ఎప్పుడు ఏది అవసరమో అందరికీ దయచేసే వాడిన సంగతి దేవుని వాక్యంలో మన జ్ఞాపకం చేస్తుంది. ఏదేమైనా దేవుని మందసం గురించి ఇప్పుడు మనము చదువుకున్నాం. దేవుని మందసం దేవుని మందిరములో ఉంచుట, వాళ్ళు దేవుని మందిరములో అతి పరిశుద్ధ స్థలాన్ని నిర్మించుట, అతి పరిశుద్ధ స్థలములో కెరూబుల రెక్కల కింద ఆయన మందసము ఉండుట అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తాము. ఆ కెరూబులు, సెరాపులు, నాలుగు జీవులు, పెద్దలు అందరూ కూడా ఆయనను పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వాళ్ళు ఆరాధించటం ప్రారంభించబడింది. పరిశుద్ధుడైన దేవుణ్ణి వాళ్ళు పరిశుద్ధుడు, పరిశుద్ధుడనే స్తుతించినారు. ఆయన పరిశుద్ధ స్థలంలో ఉండి ఆరాధించబడుతున్నాడని, పూజించబడుతున్నాడని, ఆయనే స్తుతులకు పాత్రుడని, ఆరాధనకు యోగ్యుడైన వాడని సంగతి మనకు బాగా అర్థమైంది. ఏదేమైనా ఈ 8వ వచనంలో మనకు రాయబడిన మాట దేవుని మందసము, ఆయన విశ్రాంతి స్థలము అన్నది ఈ రెండు విషయాలు ఇందులో మనకు కనిపిస్తున్నాయి. ఈ విశ్రాంతి స్థలం గురించి ఒక మాట చూస్తే కనుక చూడండి, యెహెజ్కేలు గ్రంథంలో ఆ మాట చూద్దాం. 1:13లో యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయము 13వ వచనము, ఆ జీవుల రూపములు మండుచున్న నిప్పులతోనూ దివిటీలతోనూ సమానములు, ఆ అగ్ని జీవుల మధ్యను ఇటు అటు వ్యాపించెను. ఆ అగ్ని అతికాంతిగా ఉండెను, అగ్నిలో నుండి మెరుపులు బయలుదేరుచు ఉండెను అని దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఇవన్నీ కూడా మరి మనకు ఉదాహరణగా మనకు కనిపిస్తాయి. వాక్యంలో రాయబడిన మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే ఆయన ఉండే స్థలం ఇందులో మనం చూస్తున్నాం. ఆయన వాక్యము ఎంతో బలమైంది. మనల్ని సత్యములో నడిపించేటువంటి ఈ మాటలు మనం వింటూ ప్రభురాకడకు సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చెప్పబడిన వాక్యం కూడా దీవించి ఆశీర్వదించండి. మా హృదయాల భద్రపరిచి స్థిరపరచండి. నీ రాకడకు సిద్ధపాటు చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.